ప్రతి ఇంటికి వాస్తు అత్యంత కీలకమైనది. ఇల్లు, ఆఫీసు ఏదైనా సరే వాస్తు ప్రకారం ఉంటే ఆ ప్రభావం దానికి సంబంధించిన ప్రతి ఒక్కరిపై ఉంటుంది. మన మొత్తం శ్రేయస్సుకు ఆహ్లాదకరమైన సానుకూల వాతావరణాన్ని సృష్టించడం చాలా ముఖ్యం. వాస్తుశాస్త్రం ఇంటికి విలువైన వాస్తు చిట్కాలను అందిస్తుంది. అటువంటి వాస్తు సూత్రాలను పాటించడం వల్ల మన జీవన ప్రదేశాల్లో సమతుల్యత, శ్రేయస్సు, సామరస్యాన్ని పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడానికి కొన్ని ముఖ్యమైన వాస్తు చిట్కాలను పాటించడం తప్పనిసరి. అందులో భాగంగా ఇంటి పూజా మందిరంలో కొన్ని వస్తువులను ఉంచడం నిషిద్ధం. దీనివల్ల ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుందని, కుటుంబ సమస్యలు పెరుగుతాయని చెబుతారు. అవేంటో చూద్దాం. ప్రతి ఇంటికి పూజ గది చాలా పవిత్రమైనది. ఇది దేవుణ్ణి ఆరాధించే స్థలం మాత్రమే కాదు, ఆ ఇంటి సానుకూల శక్తికి కేంద్రం. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గదిలో అగ్గిపెట్టె పెట్టడం ప్రతికూల శక్తిని పెంచుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. వాస్తు ప్రకారం పూజ గదిలో అగ్గిపెట్టె పెడితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తప్పవని వాస్తు జ్యోతిష్ శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే అగ్గిపెట్టె శక్తి, విధ్వంసం రెండింటినీ సూచిస్తుంది. అటువంటి అగ్గిపెట్టెను పూజ గదిలో పెట్టడం వల్ల శక్తిలో అసమతుల్యత ఏర్పడుతుంది. ఇంట్లో గొడవలు వస్తాయి. అందువల్ల అగ్గిపెట్టెను పూజ గదిలో పెట్టడానికి బదులుగా వంటగదిలో పెట్టడం ఉత్తమమని చెబుతున్నారు. అగ్గిపెట్టెను పూజ గదిలో పెట్టడం వల్ల ఇంట్లో అశాంతి పెరుగుతుందట. కుటుంబంలో కలహాలు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే దీపం వెలిగించిన తరువాత అగ్గిపుల్లను అలానే వదిలేయడం దురదృష్టానికి దారితీస్తుందని చెబుతున్నారు. దీనివల్ల ఇంట్లో పేదరికం, ప్రతికూల శక్తి పెరుగుతుందట. పూజ గదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలని చెబుతున్నారు.